నెల్లూరు జిల్లాకే పరిమితమైన కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంతటి అద్భుత ఫలితాలు సాధించడం గర్వంగా ఉందని విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి తెలిపారు. అన్ని గ్రూపుల్లోనూ స్టేట్ టాప్ ర్యాంక్ సాధించడం కృష్ణ చైతన్య విద్యా సంస్థలకు మాత్రమే సాధ్యమని డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి తెలియజేశారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు డైరెక్టర్లు పుష్పగుచ్చాలిచ్చి అభినందించారు. విద్యార్థులకు స్వీట్లు పంచి బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
చూడండి సార్. నాలుగు సార్ చూడండి సార్.
ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫలితాల్లో ఎప్పట్లాగానే కృష్ణ చైతన్య విద్యార్థిని విద్యార్థులు స్టేట్ మార్క్స్ సాధించారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో ఎస్కే ఖాదర్ మస్తాన్ వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి స్టేట్ టాపర్గా నిలవడం జరిగింది. సునా ఫాతిమా తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు, సుమనస్వి తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు, పి సాయి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు, స్నేహ పల్లవి తొమ్మిది వందల ఎనభై ఒకటి, ధరణీష్ తొమ్మిది వందల ఎనభై ఒకటి, ఫర్దీన్ తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు. కేవలము కొద్ది మందే కాకుండా తొమ్మిది వందల ఎనభై మార్కులు పైన పదిహేను మంది విద్యార్థులు, తొమ్మిది వందల డెబ్బై మార్కులు పైన నలభై తొమ్మిది మంది విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను సాధించారు. సీనియర్ ఇంటర్లోనే కాకుండా జూనియర్ ఇంటర్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు స్టేట్ మార్క్స్ సాధించడం జరిగింది. ఎంపీసీ విభాగంలో బి తేజస్వి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, సిహెచ్ తన్వీరెడ్డి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, సుధాలాస్య నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించి స్టేట్ టాపర్స్గా నిలిచారు. వివి రుద్రాక్ష నాలుగు వందల అరవై మూడు, యజ్ఞశ్రీ నాలుగు వందల అరవై రెండు మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు. కేవలం ఒక ఎంపీసీలోనే కాకుండా బైపీసీ విభాగంలో కూడా మా అమ్మాయి ఎం స్రవంతి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై రెండు మార్కులు సాధించి స్టేట్ అత్యధిక మార్కులుగా నిలవడం జరిగింది. జూనియర్ ఎంఈసి విభాగంలో లోకేశ్వరి ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై మార్కులతో టాపర్గా నిలవడం జరిగింది.
అదేవిధంగా సిఈసి విభాగంలో సాయి మేఘన ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై మూడు మార్కులతో నెల్లూరు జిల్లా ప్రథమ స్థానాన్నే కాకుండా స్టేట్ టాపర్గా కూడా నిలవడం జరిగింది. ఈరోజు రిలీజ్ చేసినటువంటి పరీక్షా ఫలితాల్లో ఓవరాల్గా చూస్తే జూనియర్ ఇంటర్ ఫలితాల్లో అయితే ఏమి, సీనియర్ ఇంటర్ ఫలితాల్లో అయితే ఏమి, ప్రతి గ్రూప్లో కూడా కృష్ణ చైతన్య విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. కేవలం ఈ కృష్ణ చైతన్య కాలేజీ అనేది నెల్లూరు జిల్లాకు పరిమితము. స్టేట్ వైడ్ ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవు. కేవలం నెల్లూరు జిల్లాలోనే కాలేజెస్ పెట్టి స్టేట్ మార్క్స్ సాధించడం చాలా గర్వంగా ఉంది. పడినటువంటి టీచింగ్ స్టాఫ్ అయితే ఏమి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే ఏమి, వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. ఈ పరీక్షా ఫలితాలు, ఇంతటి అద్భుతమైన పరీక్షా ఫలితాలు రావడానికి కారకులైనటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర బృందము, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులు రాబోయే ఐఐటీస్లో అయితే ఏమి, ఎంసెట్లో అయితే ఏమి అత్యధిక మార్కులు సాధించి వాళ్ళు కోరుకున్నటువంటి కాలేజెస్లో సీట్స్ పొందాలని చెప్పి ఈ సందర్భంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. ఈ విద్యా సంవత్సరం నుండి ఎలైట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్యాచ్లో జేఈఈ మరియు నీట్ జాతీయ స్థాయిలో టాప్ వంద లోపు ర్యాంకులను లక్ష్యంగా చేసుకుని ఈ ఇయర్ నుంచి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా రాబోయే సంవత్సరాల్లో ఇంకా అత్యు అత్యుత్తమ మార్కులు సాధించేదానికి విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు వచ్చిన మార్కులు మా మీద ఇంకా బాధ్యతను పెంచింది. కాబట్టి మా టీచర్స్ అంతా అందరూ కూడా ఇంకొంత బాధ్యతాయుతంగా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇచ్చి ఇంకా మంచి మార్కులు సాధించి స్టేట్లోనే నంబర్ వన్ కాలేజీగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియచేస్తూ మరొక్కసారి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి పేరెంట్స్ని, టీచర్స్ని ఈ సందర్భంగా అభినందిస్తూ.